కానీ 9.5 రావాలి. 9.5 కోసం మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, చంక 9కి పెట్టాను. మీరు అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ చూపిస్తున్నాను. అంటే ఖర్చులు వదిలేసుకొని మనం చూసుకోవాలి. చూడండి, ఇదిగో అదిగోండి, కరెక్ట్గా 9కి పెట్టాను నేను. అంటే మనకి ఎంత కావాలి? 9.5 కావాలి. 9.5 కావాల్సి ఉంటే 9 ఎందుకు పెట్టారు మేడం అంటారేమో. 9 పెడితే మనకి 9.5 వస్తుంది. ఎలా అనేది మీకు ఇప్పుడు ఇందాక కూడా వివరించాను, ఇప్పుడు కూడా వివరిస్తాను. మనం స్టిచ్ వేసుకునేటప్పుడు ఇక్కడికి వేసుకుంటాం, ఒక హాఫ్ ఇంచ్ పైకి స్టిచ్ వేస్తాం కదా, ఇలా స్టిచ్ వేస్తాం కదా. ఇలా స్టిచ్ వేసినప్పుడు ఇప్పుడు ఎంత వచ్చిందో మీకు చూపిస్తాను. కుట్టిన తర్వాతే కదండి మనం లెక్క చూసుకునేది. కుట్టిన తర్వాత బ్లౌజును కొలుచుకుంటాం. చూడండి, మీరు ఎప్పుడైనా ఇలా ఒక జాకెట్ కుట్టుకొని చూడండి, మీకు ఏమైనా తేడా వస్తే అప్పుడు అడగండి. అదిగోండి, కరెక్ట్గా 9.5 వచ్చింది. కుట్టేసరికి 9.5 వచ్చింది. మనం ఇక్కడికి ఖర్చు కుట్టు కనుక వేసేసుకున్నామంటే తప్పనిసరిగా సరిపోతుంది. లేదు ముందే ఇక్కడికి 9.5 పెట్టామనుకోండి, కుట్టేసరికి 10 వస్తుంది. అంటే ఈ లోపలికి వెళ్ళిపోతుంది, 10 వస్తుంది. 10 వచ్చింది అనుకోండి, మీకు లూజ్ అయిపోతుంది బ్లౌజు. లూజ్ అయిపోతే మీరు కరెక్ట్గా ఇప్పుడు ఇమ్ము కొలతలు కానీ కింద కానీ అంతా కరెక్ట్గా పెట్టుకున్నారు. మీకు అలా మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ లోపల కనుక కుట్టేశారంటే ఇక్కడికి మీకు ఏమవుతుందంటే బ్యాకు టైట్ పట్టేస్తుంది, మీకు ఫ్రంట్ టైట్ పట్టేస్తుంది. అంటే హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఇంచు తేడా వచ్చేస్తుంది. ఆ ఇంచు తేడా కూడా టైట్ పడితే మీరు ఓర్చుకోలేరు, జాకెట్ బాగుండదు కూడాను, స్ట్రక్చరు పర్ఫెక్ట్గా కరెక్ట్గా నీట్గా ఉండదు. అందువల్ల నేను 9.5 అయితే 9 పెట్టాను. ఇది వచ్చేసి 2 ఖర్చుల కోసం. 9 పెడితే మనకి కుట్టుకునేసరికి 9.5 వస్తుందండి. ఎందుకంటే మనం ఖర్చులకు హాఫ్ ఇంచు పెట్టాము ఇక్కడ, ఆ హాఫ్ ఇంచు లోపలికి వెళ్ళిపోతుంది, మనం కుట్టేసరికి పెరిగిపోతుంది, హాఫ్ ఇంచు పెరిగిపోతుంది అనమాట. అంటే బ్యాక్ సైడ్ ఒక హాఫ్ ఇంచి, ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచి పెరిగిపోతుంది, మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ముందే 9.5కి పెట్టామనుకోండి, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కలిపి ఒక పాయింట్ పెరుగుతుంది. అప్పుడు మీకు చంకల దగ్గర లూజులు వచ్చేస్తాయి. కరెక్ట్గా నీట్గా అయితే మాత్రం జాకెట్ ఉండదు. ఇలా నేను చెప్పినట్టుగా.